నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ సెలక్షన్ వారం. మీ క్వశ్చన్స్కి నేను బదులు చెప్తాను. ఇన్ఫ్యాక్ట్ నేను పైన ఉన్నాను. పైన షూట్ చేయాలని జా విష్ణుకి చాలా కాలం నుంచి ఆశ. పైనలో ఉన్నాం. యాక్చువల్లీ పైనకే ఉన్నాం. కాఫీ టిఫిన్ చేసేసాం. మీ క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ ఇస్తాను. నాతో వినోద్ కూడా ఉన్నారు. హెల్ప్ హెల్ప్ చేయడానికి.
Right sir, last last month last వీకే ట్రంప్ పుటిన్ మీట్ చేశారు. దాని గురించి మీరు రేటు మాట్లాడలేదని చెప్తున్నారు. ఇప్పుడు ట్రంప్, పుటిన్, జెలెన్స్కీ వాళ్ళ తలక మాటలన్నీ కంప్లీట్గా అయిపోయి తనియాగా జెలెన్స్కి వెళ్ళి మాట్లాడి వచ్చారు. ఇది మార్కెట్లో ఎంతలాగా ఇంపాక్ట్ ఇస్తుంది?
ఒక్క ఇంపాక్ట్ కూడా ఇవ్వదు. ఆ, పుతిన్ అడిగిందేమో ట్రంపాలు ఇవ్వడం అవ్వదు. సింగిల్కి వెళ్తామంటే అంటే మర్యాద ఉందని కొంతమంది తీసుకొని పట్టుకొని వెళ్ళారు. యూరోపియన్ యూనియన్లో కొంతమంది పట్టుకొని వెళ్ళారు. మళ్ళీ కొంతకాలం తర్వాత మాట్లాడతాం అని చెప్పి పోస్ట్పోన్ అయిపోయింది. ఇక మీటింగ్లో ఒకటే ఒకటి వచ్చింది. వైస్ చైర్ చెప్పింది, ఇండియా క్రూడ్ ఆయిల్ ఏమో రష్యా నుంచి తీసుకున్న యుక్రెయిన్ వార్ తగ్గలేదు అలాగని వైట్ హౌస్ చెప్తున్నది.
ఇది ఒక కామెడీ ఉంది సార్. నేను కొట్టుకుంటే అతనికి ఎలాగ నొప్పేస్తుందని, నేను కొట్టుకుంటే నాకే నొప్పి ఎలాగనా ఇంకొకరికి. Okay sir, okay sir, G S T price తగ్గిస్తాం, జిఎస్టీ ప్రైస్ ఆ స్లాబ్స్ అన్ని మారుస్తాం అని చెప్పిన ప్రధానమంత్రి చెప్పిన వెంటనే టక్ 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 మని ఆటోమొబైల్ సేల్స్ అన్ని చాలా బాగా పెరిగాయి. హీరో మోటార్ టెన్ పర్సెంట్, బజాజ్ ఒక ఫైవ్ పర్సెంట్. ఆ రెండు రోజులు చాలా బాగా. ఇది పీఈవై చూసినా కూడా బిలో ట్వంటీ, బిలో థర్టీలో ఉన్నాయి చూడొచ్చు. ఇప్పుడు వాళ్ళేమో కన్సిడరేషన్లో ఉన్నారా?
ఇప్పటికి లేదు. నిజంగా మనకి ఎప్పుడు వస్తుందని మనకు తెలియదు. ఇప్పటికి ఏంటి అవుతుందంటే బైక్ ఇప్పుడు కొనవల్సిన అందరూ కొన కొనరు. ఇప్పుడు ఆగస్ట్ పదిహేను నుంచి సెప్టెంబర్ థర్టీయత్ వరకు నడకవలసిన సేల్స్ ఏవి నడక జరగవు. ఫార్టీ ఫైవ్ డేస్ సేల్స్ తగ్గిపోయాయి. సో అక్టోబర్లో పీక్ అయినా కూడా అర్థం లేదు దానికి. సో దీనివల్ల సో మార్కెట్ అవుతుంది డిపెండ్ బై ఎర్నింగ్స్తో. ముందు రావాల్సిన గుడ్ న్యూస్కి ఇవాళ పది పర్సెంట్ పెంచేసి సేల్స్ వస్తుందని మనం చూస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవుతుంది ఇది సెంట్రల్ గవర్నమెంట్ డెసిషన్ మేకింగ్ పవర్ లేదు. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ అంతా కలిసి చేయవలసిన రన్ చేస్తాను వార్తతో రావాలి. ఇది స్టేట్ గవర్నమెంట్ అను ఒప్పుకోవాలి. ఇది టైం అవుతుంది. దీపావళిలో జరుగుతుందా అనేది మనకు తెలియదు. అది ఏం చేశారంటే రెండు నెలలకి కావాల్సిన సేల్స్ కంప్లీట్ బ్రేక్ చేశారు. ఫ్యూచర్లో మంచి రోజులు వస్తాయి. గురుగురు పాండి చెప్పినట్టుగా మంచి రోజులు వస్తాయి, అలాగ నమ్మచ్చు. నా అంతలక మంచి పిల్లలందరూ రేట్ చేశారు. సొంతంగా ఇప్పుడే రేట్ పెంచేశారు. ఇప్పుడు మీరు బ్రాడ్బ్యాండ్ యూజ్ చేస్తున్నారంటే మిగిలిన పదిహేను పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది. అలా సంతోషంలోని ఫిఫ్టీ రూపీస్ పెంచేశారు. టూ హండ్రెడ్ రూపీస్ పదిహేను రూపాయలు ట్యాక్స్ ఇచ్చిన ముప్పై ఆరు రూపాయలు. ఫైవ్ పర్సెంట్ అవుతే టూ హండ్రెడ్ టెన్ కట్టాలి. ముద్దు పెట్టి రేట్ చేశారంటే
ఇరవై ఆరు కూడా నేను తీసుకుంటాను.
అలా చెప్పలేదు. ఇంకో ఇరవై ఆరు నేను తీసుకుంటాను, ఇంకొక ట్వంటీ ఫోర్ టాప్అప్ చేస్తాను. పది రూపాయలు మట్టం మీరేమో పెద్ద కట్టేయండి అని చెప్పి టూ సిక్స్టీ చేసేసారు. అది అప్పుడు ఈయనకి టూ ఫిఫ్టీ ప్లస్ ఎయిటీన్ ఎప్పుడైతే స్టేట్ ఎలా పాస్ చేస్తుందో ఆ రోజే మీకు ఆ రోజే మీకు టూ సిక్స్టీ. ఇప్పటికేమో ఆ, మీరు పావం కదా, మూడు వందలు కట్టేయండి అని చెప్తున్నారు.
ఓకే సార్, మీరు రెగ్యులర్గా చెప్తుంది టిఫిన్ కాఫీ రేంజ్. నేను అది ఫాలో చేస్తున్నాను. ఇంకా నేను చూస్తున్న అందరూ ఫాలో చేస్తున్నాను, నాకు కంటకు తెలియదు సార్. ఇవరేమో రెగ్యులర్గా జనవరి వన్ నుంచి చూస్- కొంటున్నారు, డైలీ ఒక్కోసారి కొంటున్నారు. మీరేమో స్టార్ట్ చేస్తున్నప్పుడు చెప్పారు, జిఎస్టీ వచ్చిన తర్వాత మీరు స్టార్ట్ చేసినప్పుడు చెప్పారు ఇలా తీసుకుంటా అంటే లాస్ట్ ఏం చేంజ్ వస్తుందని నాకు లాస్ట్ చెప్తాను.
అన్న చెప్పారు, ఇదే కంపెనీ అని. ఒక మంచి కంపెనీ, ఓనర్ మంచోడు, బిజినెస్ సూపర్ ఉంది. ఓకే, ఇ- ఇప్పటికి మార్కెట్ ఏమో దాన్ని చూడడం లేదు. ఇది మనకు ఆపర్చునిటీ ఆపర్చునిటీ.
స్పందన స్ఫూర్తి తలక క్యూ వన్లో నెట్ లాస్ అవుతుంది త్రీ సిక్స్టీ క్రోర్స్. ఇప్పుడు రైస్ ఇష్యూ వచ్చింది, ప్రైస్ తగ్గింది, అట్లీస్ట్ యావరేజ్ చేయడానికి తీసుకోవచ్చా?
మీ గుండెలో ధైర్యం ఉందంటే చెయ్యండి. రైటా? మళ్ళీ చెప్తున్నాను, ఈ ఓనర్ అవుతున్నారు కెనడా క్యాపిటల్. కెనరా క్యాపిటల్ తలక కయ్యేమో భయ్యేమో రాజీవ్ బజాజ్ అండ్ సంజీవ్ బజాజ్ తలక బ్రదర్లా. ఇవరేమో బజాజ్ ఫైనాన్స్ బోర్డులో ఉన్నారు. కెనరా క్యాపిటల్ ఉన్నంత వరకు డబ్బులు వేసి సరి చేసిస్తారు. ఎన్ని రోజుల్లో సరి అవుతుంది, సరిగ్గా అవుతుందో మనకు చెప్పడం అవదు. మైక్రో ఫైనాన్స్ సెక్టర్ ఎలాగుందని మనకు తెలియదు. జార్ఖండ్ గురించి ఒక కథ మాట్లాడాం. ఒక్క ఒక్క టైంలో ఒక్క లోన్ ఇవ్వాల్సిందన్నో నాలుగు, అదే టైంలో నలుగురికి లోన్ ఇచ్చారు అక్కడ. అది ఇవాళ సాల్వ్ అవుతుందా, రేపే సాల్వ్ అవుతుందా అని మనకు తెలియదు. ఈ లోన్ అంతా ఫ్లష్ అవుట్ చేసి మళ్ళీ లోన్ ఇచ్చి ప్రాఫిట్ చేయాలి. దానికి టైం అవుతుంది.
ఓకే, ఆ జార్ఖండ్ కథ ఏమో మక్కల పేజ్ ఛానల్లో చూడండి, అప్పు తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. స్పందన స్ఫూర్తి క్వశ్చన్స్ మాత్రం కమెంట్ నుంచి వెళ్ళనే ఉండలేదు సార్.
ఎందుకు పోవడం లేదంటే మీరు చదవడం లేదని అర్థం. మ- అతను చెప్పింది మీరు కరెక్ట్ పడే చదవాలి. అందుకే వద్దు అని వదిలేయని అని చెప్తున్నారు. ఇమీడియట్లీ ఏం చెప్తున్నారంటే, అన్న వద్దని చెప్పారు కదా, ఎందుకు మళ్ళీ కొంటున్నారు? ఆవిడ చె- వాళ్ళు చెప్పేశారు, అయ్యే చెప్పారు, అయ్యే చెప్పారు. ఎందుకు చెప్పారు? అతను మీకు చదవడానికి ఇంట్రెస్ట్ లేదంటే వదిలే అని చెప్తున్నారు. అది మాత్రం వదిలేసి అది కొనొద్దు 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 అని చెప్తే.
Right sir. Sir, Ashok Leyland దాని పిఈఎం ట్వంటీ ఫోర్. ఇవాళ మేము చెప్పింది అంటే వాళ్ళు హెవీ వెహికల్ డిపెండ్ అయ్యి మేము లేము.
ఓకే, టాటా వాళ్ళకి పిఈ ఎంత?
లెవెన్.
అవిగా కూడా ఓసీలో దొరుకుతున్నది.
నెక్స్ట్ క్వశ్చన్కి వచ్చేస్తాను సార్. వాళ్ళ తలక ఇదిలో వాళ్ళు రీసెర్చ్ చేసి కొంటారు. ఎఫ్ఈఐస్ ఏమో twenty one crore thousand crores first August ఆగస్ట్లో డంప్ చేశారు. మార్కెట్లో అంత పెద్ద రియాక్షన్ ఉందంటే తెలియలేదు సార్.
ఎందుకంటే ఒక పొద్దు కొత్త ఐపీఓకి మనకు కొత్త స్కీమ్, ఆరు నెలల వరకు ఐపీఓకి బ్యాంక్ ఫైనాన్స్ ఇస్తుంది. లోన్ సెకండ్ క్యాష్ పెంచుతాం, మ్యూచువల్ ఫండ్ కొంటాం అంటే మీ డబ్బులు ఎట్టి ఆడుతున్నారు. మీ డబ్బులు ఎంతమంది ఎంతే ఆడతారు, ఆడండి. ఇప్పుడు ఏంటి, జిఎస్టీ అక్టోబర్లోనే పెరుగుతుంది.
తగ్గుతుంది. దీనివల్ల సేల్స్ దీనివల్ల ప్రాఫిట్ నెక్స్ట్ వస్తుంది. ఇవాళ రేట్ పెంచితే ఏంటవుతుంది? హీరో ఏమో బైక్ సేల్స్ డిక్లైన్లో ఉంది. నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో హీరో బైక్ అమ్మడం లేదు అంతగా. ఆనా షేర్ షేర్ తలకు వాల్యూ ఏమో టెన్ పర్సెంట్ పెంచారు. థింకింగ్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్లో ఆ బైక్ సూపర్గా అమ్ముతారని. నెక్స్ట్ ఇయర్లో హోండా కానీ సడన్గా ఒక పెద్ద బైక్ దించిందంటే, ఈ హోండా దించిందంటే
ఇంకా ఇంటర్వెలే రాలేదు, క్లైమాక్స్ చాలా పెద్దగా ఉంది.
ఇండియాలోని టూ వీలర్స్ రేట్ అంటే
ఏంటంటే ముందు మీరు ఒకటి చెప్పారు. అదే మళ్ళీ మా మా అన్న ఏం చెప్తున్నారంటే ఒక కాంపిటీషన్ ఉంది. మీకు రెండు, నాకు ఒకటి, నీకు మూడు, నాకు నాలుగు.
ఇండియా తలక టూ వీలర్స్ గురించి మాట గురించి మాట్లాడాలంటే జపాన్లోని హోండా అనే ఒక కంపెనీ ఉంది. హోండా ఏమో ట్వంటీ సిక్స్ డాలర్స్కి పెట్టలాగా చెప్పినప్పటికి కూడా మీరు కొనింటారంటే మీరు ఆల్రెడీ ప్రాఫిట్లో ఉంటారు. హోండా అవుతున్నది ఇండియాలో two wheeler market completely dominate చేస్తుంది.
ఆనా ఒకటి అతను చెప్పిన ప్రజలందరూ ఏమో మా మా నాకు కూడా హోండా కొనడానికి రూట్ ఇవ్వండి అని చెప్తారు. మన వల్ల కొనడం అవుతుంది అయ్యా.
నెల నెలకి యాభై వేల రూపాయలు మీరు అమ్మ దించగలరా, ఇన్వెస్ట్ చేయగలరా అంటే ఆ దుఃఖం మనం చూడొచ్చు.
ఒక ఇరవై కంపెనీలు ఉన్నాయి. అది మా కాకపోతే మీకు అది అవ్వదు అశోక్ లేలాండ్ లాగా.
ఓకే సార్, అరవింద ఫార్మా మనం ఎందుకు అంత కన్సిడర్ అంతలాగా చూడలేదు?
కొన్ని రోజుల ముందు తెలంగాణలోని ఒక కేసు నడిగింది, ఒక లిక్కర్ కేసు. దాంట్లో ఒకవేళేమో అప్రూవల్గా మారాడు. వాళ్ళకి ఈ కంపెనీకి ఏం సంబంధం అని చూసారంటే ప్రమోటర్ ఇంటిగ్రిటీ వల్ల అందుకు నేను వెళ్ళడం లేదు.
ఎందుకంటే అది ఎయిటీన్ పీఈలో ఉంది, ఏమో వరల్డ్ లెవెల్లో ఒక పెద్ద ఫార్మా ఇది చేస్తామని అని చెప్తున్నారు.
అక్కడ దేవుడు ఉన్నా ఒకటి నాకు అవసరం లేదు.
అంతల కథ ఏంటని మేము గూగుల్ చేసి మా
ఓకే సార్, ఇప్పుడు ప్రజలు అడుగుతున్న questions sir, first five questions అడిగేస్తాను సార్, మిగతా అంతా నేను రేపు అడుగుతాను sir. Satish one zero four four అన్న అడిగారు సార్.
మీరు షార్ట్కి బదులు చెప్పినా ఓకే. టాటా స్టీల్ కన్సిడర్ చేస్తాం, మీ తలకి వ్యూ ఏంటి? చాలా ఎక్స్పెన్సివ్.
లేదా Shriram one Tamil Nadu Mercantile Bank still goods గుడ్సేరా
consider చేయొచ్చు. నెక్స్ట్ టెన్ ఇయర్స్ మీరు హోల్డ్ చేస్తే.
Next question.
Next ten years hold చేయాలి. కాలం Muthu Subramani three nine two nine అడిగారు, కొంచెం క్లారిఫై చేయండి. ఐటీసీ హోటల్స్ ఈ ప్రైస్లో లాంగ్ టర్మ్కి కన్సల్ట్ చేయాలా?
నో, ఐటీసీ కన్సిడర్ చేయండి, ఐటీసీ హోటల్ వద్దు.
అదంతా మీకెందుకు? మీ
మీరు అడిగావు ఇమీడియట్లీ క్విక్ బదులు
మొదలు చెప్తున్నావు కదా, అంతే కదా.
Pradeepa four one zero three T C S consider చేయాలా? ఎవరైనా చెప్పండి ప్లీజ్.
మూడు వేలు కింద ఉందంటే కన్సిడర్ చేయండి.
అదే యావరేజ్ రేంజ్లో వస్తుంది త్రీ థౌజండ్ టెన్. మీ తనకు క్వశ్చన్ ఏడు రూపాయలు వదలకుండా చూడకుండా కొనేస్తానా సార్? ఇదంతా క్వశ్చన్స్ కాదు, మీరెందుకు ఇలా అడుగుతున్నారు
సార్? అదంతా మీ తలకి ఇష్టం.
టిఫిన్ కాఫీలో టీసీఎస్ కొనొచ్చు. Three thousand three forty rupees కొన్నాను.
నాకు వచ్చిన క్వశ్చన్ నేను అడుగుతున్నాను సార్.
నేను బదులు చెప్పేసామే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళు.
Last question.
Last question.
Okay sir, next Gautam two five seven three అని అడుగుతున్నారు, గోద్రెజ్ స్టాక్లో ఏ స్టాక్ కన్సిడర్ చేయాలి?
అన్ని ఎక్స్పెన్స్ ఉన్నది, ఇప్పటికేది మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు.
Okay sir. Sir, ఇంకో లాస్ట్ క్వశ్చన్ సార్. దొరై శేఖర్ ఎం అని ఒకళ్ళు అడిగారు, ఏ వాల్యూలో ఎల్ఎన్టీని మనం కన్సిడర్ చేయాలి?
ఇప్పటికీ అవ్వదు, వచ్చిందంటే నేనే చెప్తాను.
Okay sir, fine, thank you sir. ఇవాళ ఇదే క్వశ్చన్స్. ఈ ఇది కాకుండా రేపు మళ్ళీ క్వశ్చన్స్ ఉన్నాయి. మా ప్రజలు అడిగిన క్వశ్చన్స్ రేపు అడుగుతాను మీకు.
ఈ వీడియో చూసినందుకు చాలా సంతోషం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ బటన్ కొట్టండి. ఈ వీడియో ఏమో సొ- సొంతంగా మనుషులకి, ఫ్రెండ్స్కి పంపించండి. అవును, పాకం చూడండి. Thank you, నమస్కారం.